నమస్కారం, నేను మీ ప్రజా గొంతుక రిపోర్టర్ చింతల మధుకృష్ణ. జనగామ మున్సిపాలిటీలో కౌన్సిలర్గా పోటీ చేస్తున్న తొమ్మిదో వార్డు వంగల కళ్యాణి గారితో ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా బరిలో ఉన్నారు కాబట్టి ఈ వార్డులో ఎలాంటి సమస్యలు ఉన్నాయి అంటే వారు ప్రచారంలోకి వెళ్ళినప్పుడు ప్రజలు వారి దృష్టికి ఎలాంటి సమస్యలు తీసుకుపోతున్నారు, మరి ప్రభుత్వ పథకాలను వారు ప్రజలకు ఏ విధంగా చేరే విధంగా కృషి చేస్తారన్న విషయాన్ని వారి మాటలలో అడిగి తెలుసుకుందాం.
వార్డు ప్రజలకు, తొమ్మిదో వార్డు ప్రజలకు నా యొక్క నమస్కారము. ఈ ఈ వార్డులో ముఖ్యంగా గమనించిందంటే మెయిన్గా ఇక్కడ అది పెద్దది మోరి సమస్య ఉంది, వరద కాలువ సమస్య ఉన్నది, డ్రైనేజ్ సమస్య ఉన్నది. చాలా మంది పేద ప్రజలు ఉన్నారు ఇక్కడ, ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఖాళీ ప్లేస్లు ఉన్న వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళకు నేను గ్రహించి ఒక పదిహేడు ఇండ్లు పెట్టించాను ఇప్పటి వరకు. ఎందుకంటే నేను నిల్చుంటాను అనుకోలేదు, ఇంకా ముందు ప్లాన్ ఉంటే బాగుండేది. ఒక పది ఇరవై మంది ఖాళీ ప్లేస్ల లోన్ పెట్టించాను. ఇప్పటి నేను మూడు పర్యాయాలు గెలిచిన. రెండు వేల నాలుగు నుండి రెండు వేల రెండు వేల ఇరవై ఐదు వరకు నేనే కౌన్సిలర్ గెలిచాను. నేను లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ గా టూ టర్మ్ చేశాను. నేను ఒక ప్రైవేట్ స్కూల్లో పన్నెండు సంవత్సరాలుగా పనిచేశాను. ఇంకా మళ్ళీ నేను అడ్మినిస్ట్రేషన్ కూడా చేశాను. ఇటువంటి ప్రజల్లో చాలా నేను చురుగ్గా పాల్గొంటాను. ఎక్కడైతే వాళ్ళకు ఆపద ఉందంటే ఏంటంటే వాళ్ళని గ్రహించి దాని సమస్యలు తెలుసుకొని దాంట్లో పాల్గొంటాను. లయన్స్ క్లబ్ సేవలు కూడా చాలా అందించాను. ఎందుకంటే నేను రెండు రెండు ఇరవై రెండు మంది శ్రీమంత కార్యక్రమాలు చేయించాను. ఇరవై రెండు మంది ఐబాల్స్ సేకరించి ఎల్బి ప్రసాద్ హాస్పిటల్కి పంపించాను వీళ్ళకు. ఇంకా ముఖ్యంగా అక్కడ అనాథలు ఎవరైనా చనిపోతే అప్పటికప్పుడు నాకు ఆలోచన ఎందుకు వచ్చిందో తెలుసు, కానీ అక్కడ నిలబడి ప్రజల దగ్గర డబ్బులు వసూలు నా నా వంతు సాయం కూడా చేసిన రోజులు చాలా ఉన్నాయి. ఇలాంటి లయన్స్ క్లబ్ సేవలు ఎన్నో కార్యక్రమాలు పాల్గొన్నాను. చెట్టు నాటడం కానీ నాకు ఎనభై క్లబ్బులలో నాకు థర్డ్ ర్యాంక్ వచ్చిందంటే నేను ఎంత పని చేస్తున్నా మీరే గ్రహించాలి. ఇంకా నాకు ఈ అవకాశం ప్రజలు ఇచ్చింది కాబట్టి నేను ఇంకా సేవ చేయాలని కోరుకుంటున్నా. ఈ భగవంతుని సాయం వల్ల నేను గెలిస్తే ఈ ప్రజలకు నేను ఊహించని విధంగా పనిచేస్తానని కోరుకుంటున్నా.
ముఖ్యంగా తొమ్మిదవ వార్డు ఓటర్ మహాశయులకు నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తూ, మేము రెండు వేల నాలుగు నుంచి పేద ప్రజలను డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ముందుగా ప్రప్రథమంగా ఒక లేబర్ ఏరియాను ఎంచుకొని ఇండిపెండెంట్గా బరిలో నిలిచి అధిక మెజార్టీతో గెలిచి ఆ పేద వడ్డరి వాడను ఇప్పుడు ఇప్పుడున్న ఎనిమిదో వార్డు, అప్పుడున్న ఇరవయో వార్డు, ఇరవయో వార్డు నుంచి బరిలో నిలిపి నా సతీమణిని అధిక మెజార్టీతో గెలిపించి ఆ పేద ప్రజలకు నా సుమారు రెండు వందల యాభై పెన్షన్లు ఇప్పించడం జరిగింది. తర్వాత డెబ్బై నిరుపేదలకు ప్లాట్లు కూడా ఇందిరమ్మ కాలనీలో సెకండ్ ఫేజ్లో డెబ్బై మందికి ప్లాట్లు కూడా ఒక్క రూపాయి కూడా ఎలాంటి ఆశించకుండా పేద ప్రజలకు డెబ్బై ప్లాట్లు ఇప్పించడం జరిగింది. తర్వాత రెండు వందల యాభై మందికి ఓల్డేజ్ కానీ, ఒంటరి మహిళ కానీ, విడో పెన్షన్స్ కానీ రెండు వందల యాభై మందికి పెన్షన్లు కూడా ఇప్పించడం జరిగింది ఒడ్డెరవాడలో. అప్పుడు ఇప్పుడున్న ఎనిమిదో వార్డు ప్రజలందరికీ కూడా నేను సుపరిచితున్నే. అక్కడ కూడా సైడ్ డ్రైనే డ్రైనేజ్ వ్యవస్థను, సీసీ రోడ్లను, కరెంటు పోల్స్ వేసి ఒక మినీ ట్యాంక్ కట్టి ఒక బోర్ కూడా నేను అక్కడ తవ్వించడం జరిగింది. మరి సెకండ్ పర్యాయం కాంగ్రెస్ పార్టీ నేను గెలిచి కాంగ్రెస్ పార్టీకి రాజశేఖర రెడ్డి దగ్గరికి పోయి కాంగ్రెస్ పార్టీకి నాకు వివిధ పార్టీలు ఇరవై ముప్పై లక్షల రూపాయలు కూడా ప్రలోభ పెట్టినా కాంగ్రెస్ పార్టీని నాకు టికెట్ ఇయ్యనందుకు ఇండిపెండెంట్గా గెలిచి కాంగ్రెస్ పార్టీ చైర్మన్కు నేను మద్దతు ఇస్తే నా ఓటు కీలకం, నా ఓటుతోనే చైర్మన్ అయ్యిండు వేమల్ల సత్యనారాయణ రెడ్డి గారు. మరి నేను ఓటేసి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు నా వీపులో కొట్టి కంగ్రాట్స్ బ్రదర్ అని చెప్పి మరోసారి నిన్ను గెలిపించుకొని ఈ మున్సిపాలిటీకి చైర్మన్గా చేస్తా అని నాకు మాట ఇవ్వడం జరిగింది. ఆనాటి నుంచి మళ్ళీ రెండో పర్యాయం కూడా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే ఆ టికెట్ మీ చేతి గుర్తు మీద, నువ్వు చేతి గుర్తు మీద గెలిస్తేనే నేను టికెట్ నీకు చైర్మన్ పదవి ఇస్తా అన్నాడు. కాబట్టి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ ఆశించి రెండు రెండు వేల నాలుగులో నా సతీమణిని మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో బరిలో నిలిచి గెలిచి పద్నాలుగు మంది కౌన్సిలర్లను గెలిచి ఇంకొక ఇండిపెండెంట్ కౌన్సిలర్ని పెట్టుకొని యాభై మూడు రోజులు క్యాంపు పెట్టి నానా విధాలుగా కష్టపడి యాభై మూడు రోజులు తిరిగి లాస్ట్ డే నాడు గండిపేట రిసార్ట్లో ఒక ఇండిపెండెంట్ కౌన్సిలర్ను ఏది టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దొంగతనంగా ఎత్తుకొని పోయి నేను ఆ రోజు చైర్మన్ కాకుండా నన్ను విఫలం చేసిండ్రు. నేను చాలా నష్టపోయినా. మరి ఆనాటి నుంచి కూడా కష్టపడుకుంటూ మళ్ళీ ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో కూడా మళ్ళీ టికెట్ ఇచ్చిండ్రు. మా ఇద్దరు కూడా టికెట్ ఇస్తే మరి నన్ను కొంతమంది సొంత పార్టీ వాళ్ళే మోసం చేసి మమ్మల్ని ఇద్దరు గెలిస్తే వీళ్ళని అనగదొక్కాలనే ఉద్దేశంతో మరి నేను నేను ఓడిపోవడం జరిగింది. రేవంత్ మన రేవంత్ రెడ్డి గారు ఇద్దరికి టికెట్ ఇచ్చిండు. మరి నేను ఓడిపోవడం జరిగింది. నా సతీమణిని గెలిపించుకొని మళ్ళీ కౌన్సిల్కి పంపించడం జరిగింది.
మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తర్వాత ఎల్ఐసి ఆఫీస్ దగ్గర ఒక లక్ష లీటర్ల ట్యాంకీ కట్టియడం జరిగింది. సబ్ జైలు ముందట సీసీ రోడ్ వేపియడం జరిగింది. తర్వాత మన హాస్పిటల్కి ఎదురుగా ఉన్నటువంటి ఆ కాలనీలో సీసీ రోడ్లు, తర్వాత కబ్రస్థాన్ కూడా ఇక్కడ ఉన్న ఇరువైపులా అది డెవలప్మెంట్ చేయడం జరిగింది.
కబరిస్తాన్ ఇరువైపులు
తర్వాత విద్యానగర్లో ఒక పార్క్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇలా చాలా పనులు నేను ఏది ఆరో వార్డు ప్రజలకు తర్వాత చేసి వైష్ణవ గార్డెన్ పక్కన కూడా ఒక డ్రైన్ కట్టడం జరిగింది.
వైష్ణవి గార్డెన్.
మరి నా కోరిక, నా చిలకాల కోరిక ఏంది అంటే ఒక రంగప్ప చెరువును సిద్దిపేట కోమటి చెరువులాగా తీర్చిదిద్దాలని ఒక తపన మాత్రం నాకున్నది. మరి ఇప్పుడు తొమ్మిదో వార్డు ప్రజలు నన్ను గెలిపిస్తే మరి ఇక్కడ ఉన్న స్టేషన్ యువతలు ఉన్న ఇది తెలంగాణ, ఇది ఆంధ్ర, అది స్టేషన్ అవతల ఆంధ్ర, ఇక్కడ ఉంది తెలంగాణ లాగా, తెలంగాణ లాగా మరి కొంతమంది చూస్తా ఉన్నారు. మరి ఇక్కడ ఉన్న ప్రజలకు, అక్కడ ఉన్న ప్రజలకేమో బతుకమ్మ కుంట పెట్టి మొన్న కోటి యాభై లక్షలు మరి మున్సిపల్ ఫండ్ నుంచి పెట్టి డెవలప్మెంట్ చేయడం జరిగింది. అక్కడ ఆ ప్రజలకు బాగానే ఉంది. కానీ మరి ఇక్కడ ఉన్న ఎనిమిది వార్డుల ప్రజలకు కూడా ఇక్కడ రంగప్ప చెరువును సిద్దిపేట కోమటి చెరువు లాగా అభివృద్ధి చేసి ఒక చిన్న మినీ బోటు షికారు కూడా అక్కడ పెట్టి రంగప్ప చెరువు ముప్పై రెండు ఎకరాల పద్నాలుగు గుంటలు ఉంది. దాని చుట్టూ కూడా దాని బౌండరీ ఫిక్స్ చేసి చుట్టూ వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయాలని నా యొక్క కోరిక. అలానే పొట్టిగుట్ట రిజర్వాయర్, చీటగోడు రిజర్వాయర్ కట్ట మీద కూడా ఫ్లడ్ లైట్లు వేయించి అక్కడ ఒక బోటు షికారు చేయించాలని, బోటును ఏర్పాటు చేయాలని మున్సిపల్ తరఫున అక్కడ ఆ గుట్టను డెవలప్ చేసి ఒక టెంపుల్ నిర్మాణం చేసి ఆ ఓహెచ్ఎస్ఆర్ను పొట్టిగుట్ట మీద పెట్టి గ్రావిటీ ద్వారా జనగామ పట్టణ ప్రజలకు నీరు అందించడం కోసం నా వంతు సహకారం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందని ఇలా నేను పెద్ద మనసుతోని జనగామ మున్సిపాలిటీని ఒక సిద్దిపేట లాగా తీర్చిదిద్దాలని ఒక తపన ఉన్న వ్యక్తిని. మరి తొమ్మిదో వార్డు ప్రజలు నన్ను ఆదరించి గెలిపిస్తే, నాకు ఒక అవకాశం ఇస్తే నేను జనగామ పట్టణాన్ని సుందరంగా సిద్దిపేటలాగా తీర్చిదిద్దాలని ఒక తపన ఉన్న మేమిద్దరం, మాకు ఇంకా ఎలాంటి బాదరబందీ లేదు, మాకు భోజనానికి కరువు లేదు. నేను అన్నిటికీ ఉన్న పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలకు వాళ్ళ వాళ్ళు వాళ్ళను మంచిగా చేయాలని ఒక తపనతోనున్నా, వాళ్ళకు ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు కట్టియాలి, గూడు లేని వాళ్ళకు గూడు ఇయ్యాలని ఒక తపన ఉన్న వ్యక్తిని నేను ఆకనైన వాళ్ళకే అన్నం పెడతా. మరి బిర్యానీ తినే వాళ్ళకి మాత్రం అన్నం పెట్టా, ఇంకా మిగిలితే ఒక పూట తినేవానికి పెడతా, ఇంకా మిగిలితే రెండో పూట వానికి పెడతా, కానీ మూడు పూటలు తినేవానికి పెట్టే ఆలోచన మాత్రం నాకు లేదు. ఎప్పుడు కూడా పేదవాడు చనిపోతే కూడా నేను పోయి పాడలు మోస్తా, చావుల దగ్గర ఉంటా, ప్రతి మంచి శుభకార్యాలకు కూడా నేను ముందుండి పనిచేస్తా. ఎల్లవేళ వాళ్ళకు మధ్యరాత్రి ఫోన్ చేసినా కూడా నా కారులో తీసుకుపోయి హాస్పిటల్లో జాయిన్ చేసిన రోజులు ఉన్నాయి. మరి ప్రతి సావు దగ్గర కూడా ఏ వార్డులో కూడా జనగామ పట్టణంలో కూడా ముప్పై వార్డులలో కూడా నన్ను పేద ప్రజలందరూ ఒక దేవునిలాగా కొలుస్తారు, నన్ను ఆదరిస్తారు. దయచేసి తొమ్మిదో వార్డు ప్రజలు చాలా, నేను ఎక్కడ పోయినా స్లమ్మునే ఎంచుకుంటా, స్లమ్ము ప్రజలతోనే నాకు ప్రేమ ఉంటుంది, పేదోళ్ళ దగ్గరనే ప్రేమ ఉంటుంది. కాబట్టి ఈ పేద ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ తొమ్మిదో వార్డును ఎంచుకోవడం జరిగింది. ముందుగా పదకొండో వార్డు పోదా అనుకున్నా కానీ పదకొండో వార్డు కాదు, తొమ్మిదో వార్డు. చాలా ఇక్కడ ఉన్న వరద కాలువ చాలా వర్షం పడ్డప్పుడు ఇళ్లలోకి నీళ్లు వస్తున్నాయి. మరి ఆ వరద కాలువ నిర్మాణం ఎక్కడ వడ్లకొండ పోయే రోడ్డు నుంచి, గాంధీనగర్ నుంచి, తర్వాత లక్ష్మీబాయికుంట నుంచి రైల్వే ట్రాక్ వరకు ఒక వరద కాలువ నిర్మాణం చేపట్టి ఇక్కడున్న ఇళ్లల్లో నీళ్ళు వచ్చి చాలా వర్షాలు పడ్డప్పుడు ప్రజలు బాధపడతా ఉన్నారు. పాములు వస్తూ ఉన్నాయి, కప్పలు వస్తూ ఉన్నాయి. అవన్నీ కూడా కంట్రోల్ చేసి నేను నన్ను నాకు అవకాశం ఇచ్చి మీరు గెలిపిస్తే తొమ్మిదో వార్డును ఒక ఆదర్శ వార్డుగా తీర్చిదిద్ది రేవంత్ రెడ్డి గారి చేతి మీద ఒక ఒక అవార్డు తీసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ స్లమ్ను నేను సెలెక్ట్ చేసుకొని స్లమ్ ప్రజలతోని శభాష్ అనిపించుకుంటానని ముందు ముందు నేను నా కా నా కాడు కాలే వరకు కూడా ఈ పేదోళ్ళ మధ్యన ఉంటానని ప్రజలకు విన్నవించుకుంటాను.